ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా కేటీఆర్ ఇప్పటివరకు. ఓకే, మనం చర్చ అయితే కొనసాగిస్తూ ఉన్నాం. అండ్ కైలాష్ గారు, ఓవరాల్గా ఇప్పుడు కేటీఆర్ గారు చెప్పినవన్నీ కూడా విన్నారు. అంటే గతంలో జరిగినవి ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటున్నారు. అఫ్కోర్స్ సర్వసాధారణం. అఫ్కోర్స్ మీరేం చెప్తారు? అండ్ ఏమిటి కాంగ్రెస్ అంటే ఈ గెలుపుతో సంబరాలు చేసుకుంటున్నారు సరే, బట్ నేను ఇంతకు ముందే అడిగాను మిమ్మల్ని, ఆల్రెడీ ఖజానా నిండుకుంది, ఎలా డెవలప్ చేస్తారు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని? మీరు చెప్పిన 90% బస్తీవాసులంతా చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు మీ వైపు. ఖచ్చితంగా you have to do it, మీరు ఖచ్చితంగా చేసి చూపించాలి. ఎగ్జాక్ట్లీ ఏం చేయబోతున్నారు?
బాధ్యతని మరింత భావిస్తాం.
ఎస్ అండి, ఏం చేయబోతున్నారు?
ఒకటి అన్నటువంటి మాటలను మొత్తం కూడా ఇంకా అహం కానీ లేదా వ్యంగ్యం కానీ తగ్గలేదు. ఒక రాజకీయ నాయకుడు ఇప్పుడు ఉదాహరణకు ఓడిపోయిన తర్వాత డెఫినెట్గా సాకులు వెతికి రకరకాల నిందారోపణలు చేస్తాడు. కానీ కూడా ఇవాళ ఏమంటుండు, ఇంకా 10 ఎన్నికలు వస్తుంది, ఇందిరాగాంధీ ఉందా అండి? నువ్వు రోజులు పట్టుకుంటావు రావు, చనిపోయినటువంటి ఇందిరాగాంధీ వస్తుందా? ఇదే కదా కేటీఆర్ యొక్క అహం, ఇదే కదా కేటీఆర్ యొక్క బలుపు, ఇది తగ్గించుకోమంటున్నాం. మేము గెలుపుతోటి ఏదో ఆనందపడతలేం సార్, ఏదో పెద్ద ఎత్తున ఇదేదో మునిగిపోయి మొత్తానికి మొత్తం మళ్ళీ మేము మాకు ఇది మరి ప్రజలు ఇంకా మమ్మల్ని నమ్ముతున్నారు, ప్రజలు మరింత సంక్షేమ పథకాలను తీసుకురావాలని కోరుకుంటున్నారు. వాళ్ళ ప్రభుత్వం మోసం చేసింది, రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇండ్ల స్థలాలు ఇవ్వలేదు, గస్తీలలో గల్లీలలో రోడ్లు వేయలేదు, అందుకే మిమ్మల్ని నమ్ముతున్నాం, మిమ్మల్ని ఓటేస్తున్నామని బాధ్యతను పెంచే విధంగా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు మమ్మల్ని గెలిపించిన
ముందుకెళ్తారు.
100% ఇవాళ ప్రజలకి ఏదైతే మేము ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉన్న విధానం కానీ. రెండో విషయం, మీరు ఇంకో దానికి సబ్మిషన్ చేస్తా. వారు ఏమన్నారు, 500 రోజుల్లోని ప్రభుత్వం కేటీఆర్ కొడుక మా యొక్క ముఖ్యమంత్రి మీ అయ్యని ఓడగొట్టి ఫామ్ హౌస్లో వండబెట్టి తెలంగాణ రాజ్యంలో తెలంగాణ ప్రజల మెప్పు పొంది రాజ్యానికి వచ్చిండు. ఎట్లా పోతాడు, దేనికి పోతాడు? ప్రజలు ఇచ్చినటువంటి మాండేట్ని అపహాస్యం చేసేటువంటి కుయుక్తులు పోతుంది అంటున్నావు. ప్రభుత్వం లేదా స్థానిక, కానీ ఇవన్నీ మర్చిపోయి మా దగ్గర డబ్బు